హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇప్పటికీ అమెరికాలో పిల్లలకి ప్రతిరోజు దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అంటారు కదా, అలా ఉంది. అంత టెన్షన్ పడుతూ కూడా పిల్లలు అమెరికా విడిచి రావడానికి ఇష్టపడట్లేదు. అంతేకాదు, ఇండియాలో ఉన్న పిల్లలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఇంకా ఇప్పటికీ కూడా అమెరికా పంపిద్దాము అన్న ఆలోచనే చేస్తున్నారు. ఎందుకు? దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఇవాళ ఇండియా గురించి, అటు అమెరికా గురించి, రెండు విషయాల గురించి మాట్లాడుకుందాము. కానీ ఎవరైనా సరే కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం విన్న తర్వాత ఆలోచించుకొని కామెంట్స్ పెట్టండి. ఏది పడితే అది కామెంట్స్ పెట్టకండి. నేను ఇక్కడ ఇండియాని కించపరిచే విధంగా మాట్లాడట్లేదు, అక్కడ అమెరికాని పొగుడుదాము అని కాదు. ఇక్కడ మన వాళ్ళు చేస్తున్న కొన్ని కొన్ని పనుల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు అమెరికా వెళ్ళే పిల్లలు ఇక్కడ మనం మాట్లాడుకునే వీడియోకి ఏమైనా సంబంధం ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ సంబంధం ఉందండి. ఎందుకంటే ఎందుకు వెళ్తున్నారు ఇండియా వదిలిపెట్టి పిల్లలంతా ఎందుకు వెళ్తున్నారు? అసలు నిజంగా ఈ మధ్య కాలంలో పల్లెటూళ్ళకి వెళ్తే ఎక్కడ ఎవరిని అడిగినా కూడా మా పిల్లలు ఇక్కడ లేరు, అమెరికా వెళ్ళారా, లండన్ వెళ్ళారా, యూకే వెళ్ళారా, ఏటో వెళ్ళారు, ఇంకంతే. కేవలం పెద్దవాళ్ళు మాత్రమే ఉంటున్నారు. ఎందుకు ఎందుకు పెద్దవాళ్ళు మాత్రమే ఉంటున్నారు అంటే పెద్దవాళ్ళు అలవాటు పడిపోయి ఉన్నారు కాబట్టి ఉంటున్నారు. అంతే, ఇంక పిల్లలకి ఉండాలి అనిపించట్లేదు. మెయిన్ జాబ్ ఒక్కటే కాదు, జాబు అంటారు చాలా మంది, కానీ కొంతమంది డాలర్స్ అంటారు. ప్రతి మాట గుర్తుపెట్టుకోండి, మాట్లాడే ప్రతి మాట ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. డాలర్స్ కాదు ఇక్కడ మెయిన్, అలానే జాబులు కూడా కాదు. జాబులు డాలర్స్ కాకుండా ఎందుకు వెళ్తున్నారు? మనశ్శాంతి, ప్రశాంతత, మనశ్శాంతి ప్రశాంతత కోసం వెళ్తున్నారండి. ఈ మాట మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో గానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకు ప్రశాంతత? మనకి ఇక్కడ లేని ప్రశాంతత అక్కడ ఏముంది అంటారు. ఇక్కడ చ-, ఇక్కడ ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇప్పుడు నాకు నేను మాట్లాడే ప్రతి మాటకి కొంతమంది కోపాలు కూడా వస్తాయి. కోపాలు వచ్చినా పర్లేదు, అయినా కానీ చెప్పాలి, చెప్పక తప్పదు. ఒకప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, అదేమనంటే తమ్ముడు తనవాడైనా సరే ధర్మం చెప్పాలి అని. అది ఇప్పుడు ఎవరు పాటిస్తున్నారు? ఎవరు పాటించట్లా. అసలు ఆ ధర్మం చెప్దామంటే ధర్మం చెప్పిన వాళ్ళకి ఇక్కడ మద్దతు రాదు, వ్యతిరేకతే వచ్చింది. ఆ ఓ చెప్పొచ్చావులే పెద్ద అంటారు. ఇప్పుడు ఇక్కడ కొన్ని విషయాలండి, ప్రశాంతత మనశ్శాంతి అంటే ఎలా వస్తుంది అంటే నేను చెప్తాను వినండి, వినండి ఫస్ట్. ఇదేంటంటే ఇక్కడ ఉదయం లెగిస్తే చాలు ప్రతి దాని మీద టెన్షన్. ఇక్కడ ఎక్కడ ఎందుకు, మొన్న మేము అమెరికా వెళ్ళబోయే ముందు మేము వెళ్ళే రోడ్డు ఒక పైప్ లైన్ వేశారు. పైప్ లైన్ వేస్తే ఇప్పుడు చెప్పాలంటే అదే చెప్తున్నాను, నా మీద మీకు చాలా మంది కోపం కూడా రావచ్చేమో కానీ ఇది నిజం. పైప్ లైన్ వేస్తే పైప్ లైన్ వేశారు, బూడ్చారు. ఒక టూ డేస్ తర్వాత, అంటే ఎక్కువ టైం తీసుకోలేదు, వెంటనే బూడ్చారు. బూడ్చిన తర్వాత వర్షం పడింది. వర్షం పడితే ఆ మట్టి మీద కారు గాని బైకు గాని మనుషులు గాని నడవాతి కాలేదు. ఎందుకు? నల్ల మట్టి మొత్తం కూడా పైకి వచ్చింది. ఇక మనకు తెలిసిందే కదా, నల్ల మట్టి అంటే అది రేగడ, అంటే బాగా మోకాళ్ళ లోతు దిగబడే అంత అది ఇక పైకొచ్చి ఆ మట్టి అంతా కూడా మోకాళ్ళ లోతు దిగబడుతుంది. అది దిగబడి మనుషులు నడవాతి కాలేదు, బైకులు కార్లు అసలు ఏమీ వెళ్ళాతి కాలేదు. అప్పుడు మేము అమెరికా వెళ్ళటానికి రెడీ అవుతున్నాం. ఈ టూ డేస్లో అమెరికా వెళ్ళాలి కాబట్టి ఇంకప్పుడు మనం వీడియోలు తీద్దాము అంటే ఇంకా నాకు అంత టైము లేదు. పైగా అసలు ఆ నల్ల మట్టిలో ముందు మనకి ఇంటి దాకా కారు వచ్చే అవకాశం కూడా లేదు. మనము ఇంట్లోంచి బయటికి వెళ్ళాది కావట్లేదు, మన ఇంటికాడి కారు వచ్చేంత అవకాశం కూడా లేదు. ఎంత బాధ అనిపించిందో తెలుసా ఆ రోజు నాకు. మనము అంతా రెడీ అయ్యాము, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నాము. ఒకవైపు బజారుకేమో అసలు ఆల్రెడీ నీళ్లు, ఒకవైపు బజార్ని అసలు నీళ్లు, అసలు ఎల్లాతి కాదు. ఎల్లాతి కాస్త కూస్తో మరి అటు నుంచి వెళ్దామా అంటే అటువైపు రెండు కార్లు అడ్డం పెట్టున్నాడు ఆ ఇంటి ఓనరు. ఒక చే ఇంటి ముందు ఒక చెట్టు నాటాడు, చెట్టుకి రెండు వైపులా కార్లు పెడతాడు. అసలు అది ఇంకా తను సొంతం అనుకుంటాడు. తను సొంతం అనుకొని చెప్పేసి ఇంకా ఆ బజార్ని ఎవరిని రానేడు, ఎవరిని కనీసం బైకును రానివ్వడు, మనుషులు రానివ్వడు. మొగుడు పెళ్ళాం ఇద్దరు ఎయ్యని గొడవ పడతారు. అది ఒక పక్క. ఇంకొక పక్క అసలు రోడ్డు లేదు. అంటే రోడ్డు ఉంది, గవర్నమెంట్ రోడ్లు ఉన్నాయి, కానీ మనం బయటికి వెళ్ళటానికి లేదు. ఇప్పుడు మేము ఉండే ఇంటికి మూడు వైపుల రోడ్లు ఉన్నాయి. మూడు వైపుల రోడ్లలో కనీసం ఒక్క వైపు రోడ్డు కూడా సవ్యంగా లేదు. ఒక్క వైపు రోడ్డు కూడా సవ్యంగా లేదు. ఇది అసలు వేస్తే మెయిన్ రోడ్డు కలిస్తే పెద్ద పెద్ద రోడ్లు ఇవన్నీ కూడా అరవై అడుగుల రోడ్లని, ముప్పై అడుగుల రోడ్లని, నలభై అడుగుల రోడ్లని చెప్తున్నారు. కానీ మనకు కనీసం నడవటానికి కూడా ఒక్క రోడ్డు కూడా పనికి రావట్లేదు. దీని గురించి ఎవరితోటి ఏం మాట్లాడినా గొడవే, ఎవరితోటి ఏం మాట్లాడినా కూడా గొడవే. మీకు చేతనైంది చేసుకోండి అంటున్నారు. అంటే మనం మాట్లాడకపోయినా మన పక్కన ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు మాట్లాడుతున్నారు కదా, మాట్లాడినప్పుడు మనకు అర్థం అవుతుంది. ఇది ఒకటి మెయిన్ అండి. ఇంకోటి, చెత్త పోసుకెళ్లే వాళ్ళతోటి కూడా ఎంత సమస్యో తెలుసా? చెత్త పోసుకెళ్ళటానికి కొంతమంది వస్తారు, కొంతమంది ఇవ్వరు. వచ్చినా కూడా ఇంటి ముందుకు వచ్చి వాళ్ళు విజిలేసినా కూడా ఇవ్వరు. ఎందుకు? వీళ్ళకి మెట్లు దిగి రావడానికి ఒళ్ళొంగక పక్కనున్న స్థలంలో వేస్తారు. పక్కనున్న స్థలంలో వేస్తంటే అది స్మెల్ వస్తుంది, వేయకూడదు అని చెప్తే మన మీద గొడవ పెట్టుకుంటారు, మన మీద గొడవ పెట్టుకుంటారు. ఇది ఒకటి. ఇంకొకటి, ఉదయం లెగిస్తే చాలు, ఒకప్పుడు కేవలం ఆ ఇనప సామాన్లు మాత్రమే మైకు పెట్టుకొని అరిసేవాళ్ళు. మేము పాత సామాన్లు కొంటాం, ఇనప సామాన్లు కొంటాం అంటూ. ఇప్పుడు అలా కాదు, ఉల్లిపాయ బండి వస్తే మైకు, ఆ కోడిగుడ్లోళ్ళు వస్తే మైకు, మొక్కజొన్న కండ్లు అంటే స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ అనుకుంటే మైకు, కూరగాయల బండి వస్తే మైకు, ఫ్రూట్స్ బండి వస్తే మైకు, ప్రతి దానికి మైకు. ఎంత పెద్ద సౌండ్లు పెట్టుకొని ఇంటి ముందు గంటల గంటలు అరుస్తారు. ఎవరు చెప్తారు వాళ్ళకి చెప్పండి? ఇది ఒక పెద్ద సమస్య కాదా? మనశ్శాంతి అంటే ఏంటి? మన ఇదంతా కూడా మనశ్శాంతి, ఎవరిని ఏమనేటట్లు లేదు అసలు ముందు మెయిన్. ఇదంతా తీసి పక్కన పెడితే ట్రాఫిక్ రూల్స్.
ట్రాఫిక్ రూల్స్ అసలు పాటించే వాళ్ళు లేరు. అసలు ట్రాఫిక్ రూల్స్ పాటించే వాళ్ళు లేరు. ఇక్కడ మొన్న వర్షాలు పడ్డాయి. వర్షాలు పడితే రోడ్లు మొత్తం కూడా మురుగుడు కంపంటే నమ్ముతారు అసలు? ఇళ్ళ ఇప్పుడు ఎక్కడన్నా ఒకవేళ ఖాళీ స్థలం కనపడిందంటే ఏదైతే వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారో ఈ చెత్త మొత్తం తీసుకెళ్లి ఆ ఖాళీ స్థలాల్లో వీళ్ళు కూడా పోస్తున్నారు. ఇళ్ళోళ్ళు ఒక్కటే కాదు, వీళ్ళు కూడా తీసుకెళ్లి పోస్తున్నారు. ఇవన్నీ చూపించవచ్చు, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ ఇవన్నీ పెడితే మన పరువు మనమే తీసుకున్నట్టు అవుతుంది. ఇప్పటికే అమెరికా ఛానల్స్ లో ప్రతి ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు మన ఇండియాకు వస్తున్నారు. వచ్చి వాళ్ళు వీడియోలు తీసుకెళ్తున్నారు. వీడియోలు తీసుకెళ్లి ఇప్పటికే వాళ్ళు మనల్ని బస్టు పట్టిస్తున్నారు. మీ ఇండియా అంటే ఇలా ఉంటదా, మీ ఇండియాలో ఇలా చేస్తారా, మీ ఇండియాలో ఎంత గలీజా అని. కానీ మన వాళ్ళు కొంతమంది చేసే పనులు, కొంతమంది ఏంటంటే ఇల్లు ఎంత నీటుగా ఉంచుకుంటారో బయట రోడ్డు కూడా అంతే ఉంచుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే నీకు ఇల్లు ఎలా నీటుగా ఉంచుకున్నా కానీ బయట మాత్రం రోత రోత చేస్తున్నారు. అసలు ముక్కులు మూసుకొని వెళ్ళాల్సి వస్తుంది. వర్షాలు పడితే ముక్కులు మూసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఎక్కడెక్కడున్నా డంపింగ్ యార్డ్ మొత్తం కూడా ఆ ఖాళీ స్థలాల్లోనే పెడుతున్నారు తీసుకెళ్లి. అసలు అడిగేవాళ్ళు లేరు. ఇంక ఇది చాలదన్నట్టు రోడ్లు రోడ్లు ఎంత అద్దుమానంగా ఉన్నాయో తెలుసా? ఇప్పుడు చెప్పానా, మా ఇంటికి మూడు వైపులా వెళ్ళటానికి రోడ్డు ఉంది, కానీ ఒక్క వైపు కూడా సవ్యంగా లేదు అని. వర్షం పడకుండా ఉంటే ఈ మూడు రోడ్ల మీద నడవచ్చు, ఈ మూడు రోడ్ల మీద వెళ్ళే అవకాశం ఉంటది. కానీ ఒక వైపు మాత్రం నేను చెప్పానా, కార్లు అడ్డం పెట్టుకొని వాళ్ళు అసలు ఎవరిని రానివ్వరు అని. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇల్లు ఒక్కటే ఉంది అక్కడ. వాళ్ళ ఇంటి ముందు కానీ వాళ్ళ ఇంటి పక్క కానీ ఇల్లు పడితే అది వేరే విషయం, ఇంక ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళది ఒక్కటే ఉంది కాబట్టి వాళ్ళు అసలు ఆ రోడ్డుకి ఎవరిని రానిరు, ఆ రోడ్డు మా సొంతం అన్నట్టు వాళ్ళు ఉన్నారు. కానీ మాకు ఇంటి ముందు రోడ్డు కానివ్వండి, ఇంటి పక్క రోడ్డు కానివ్వండి, ఇది రెండు వైపులా వెళ్ళటానికి ఉంది అవకాశం. కానీ వర్షం పడితే మాత్రం వెళ్ళటానికి అవకాశం లేదు. వర్షం లేకపోతే మాత్రమే వెళ్ళటానికి అవకాశం ఉంది. ఇంకొక విషయం, ఇక్కడ మనం రోడ్డు మీద అంటే ఒక సిటీ నుండి ఇంకో సిటీ వెళ్ళటానికి మనం కార్లో వెళ్ళనివ్వండి, లేదంటే బైక్ల మీద కానివ్వండి వెళ్తుంటాం కదా. వెళ్ళేటప్పుడు మనకి ఎవరికైనా సరే పిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఏదైనా వాష్రూమ్కి వెళ్ళాలి అనుకుంటారు. వాష్రూమ్కి వెళ్ళాలి అంటే ఎక్కడన్నా వాష్రూమ్ ఉందండి? ఎక్కడన్నా వాష్రూమ్ ఉందా హైవేల పక్కన? విజయవాడ గుంటూరో లేకపోతే విజయవాడ కోదాడో కాకుండా మీరు గుంటూరు నుండి హైదరాబాద్ వరకు వేసుకోండి. గుంటూరు నుండి హైదరాబాద్ కొన్ని వందల సార్లు తిరుగుతున్నాం మేము. గుంటూరు నుండి హైదరాబాద్ వెళ్తుంటే ఎక్కడైనా సరే వాష్రూమ్ అన్నది కనిపించదు. ఇది గవర్నమెంట్ కట్టించాల్సిన బాధ్యతలు ఉన్నాయి, కానీ గవర్నమెంట్ కట్టించదు. మరి ఈ బస్సుల్లో ఈ వెహికల్స్ మీద వెళ్ళేవాళ్ళు అంటే బస్సుల్లో వాళ్ళు అంటే ఇంకా అది వేరే విషయం అనుకోండి, కనీసం కార్లు వేసుకొని వెళ్ళేవాళ్ళు, బైకులు వేసుకొని వెళ్ళేవాళ్ళు ఎటు వెళ్తారు? ఈ రోడ్ సైడ్కి వెళ్తారా? రోడ్ సైడ్కి వెళ్ళగలుగుతారా ఆడవాళ్ళు వాష్రూమ్ లేకపోతే? ఇది అసలు మెయిన్ ఆడవాళ్ళకి అవసరం. ఇది మెయిన్ ఆడవాళ్ళకి చాలా అవసరమైన విషయం. కానీ దీని గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఇంత మంది కార్లు వేసుకొని తిరుగుతానే ఉన్నారు కదా, అందరికీ తెలిసిన విషయమే కదా. కనీసం ఎవరన్నా గవర్నమెంట్ భూములు బోలెడన్ని ఉన్నాయి, అక్కడొకటి అక్కడొకటి ఇలా బాత్రూమ్స్ కట్టించి అక్కడ ఒక ఇద్దరినో ముగ్గురునో పెడితే అవి కొంచెం క్లీన్ చేస్తా ఉంటారు. ఆ మాత్రం కూడా తెలవదండి నిజంగా. ఆ మాత్రం కూడా అవగాహన లేదా మన గవర్నమెంట్కి, లేదా లేకపోతే మన జనాలకు లేదా? ఆ రోజు లెగిస్తే ఎంత మంది డాక్టర్స్, ఎంత మంది లాయర్స్ తిరుగుతారు ఆ రోడ్లో, ఎంత మంది విలేకరులు తిరుగుతారు. వీళ్ళందరికీ కనీసం ఒక్కసారి కాదు ఒక్కసారన్నా అనిపించలేదా? మేమైతే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలుగానో అనుకుంటా ఉంటాం, అసలు ఈ ఏరియాకి వస్తే ఆడవాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలి అంటే అవకాశం లేదు. ఏ ఏ అంటే పిచ్చి కంపల్లోకి వెళ్ళాలా చెప్పండి, నాకు అర్థం కాక అడుగుతా. పిచ్చి కంపల్లోకి వెళ్ళే రోజులైనా ఇవి అసలు? అలా వెళ్ళగలుగుతారా? వాష్రూమ్ అన్నది ఆడవాళ్ళకి ఎంత అవసరం? ఒకటి కట్టించలేరా? లేదు రెండు కట్టించలేరా? ఆ ఏరియా మొత్తానికి కలిపి అక్కడొకటి అక్కడొకటి కట్టించి ఆ మాత్రం గవర్నమెంట్ అన్నది వాళ్ళకి జీతాలు ఇచ్చి ఒక ఇద్దరిని పెట్టలేరా? ఇలాంటి చిన్న చిన్నవి మనకి చాలా ఉన్నాయి. ఇంకొకటి, ఇక్కడ మేముండే ఏరియానే కాదు, మామూలుగానే మా చుట్టుపక్కల ఉన్న ఏరియాలో కూడా కరెంటు కరెంటు విషయానికి వస్తే ఇప్పుడు ఇప్పుడు మేముండే ఏరియా కాదు, ఈ మధ్యకాలంలో నేను ఇంకా వింటున్నాను కూడా లైట్లు తీయట్లేదు అని. లైట్లు తీయట్లేదు అన్నదానికి లైట్లే వేయట్లేదు, లైట్లే వేయట్లేదు. ఆ మధ్యకాలంలో మేము అమెరికా వెళ్ళక తలికి ఇది జనవరిలోనో లేకపోతే కార్తీక మాసంలోనో ఎప్పుడో జరిగింది సంథింగ్. అయితే ఇదేం జరిగిందంటే ఇక్కడ వాకింగ్కి వెళ్తున్నాం. వాకింగ్కి వెళ్తుంటే ఆరు గంటలకి చీకటి పడిపోతుంది. ఆరు గంటలకు చీకటి పడి చీకటి పడుతుందంటే ఇది కార్తీక మాసంలోనే మనకి ఇంత తొందరగా చీకటి పడేది. అయితే చీకటి పడుతుంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రోజు వరుసన ఒక నాలుగైదు రోజులు చూసాం. నాలుగైదు రోజులు అంతే, లైట్లు వేయట్లేదు. ఆరు గంటలకు చీకటి పడుతుంటే ఆరున్నరకు వచ్చి లైట్లు వేస్తున్నాడు తను. ఆరున్నరకు లైట్లు వేస్తుంటే రోజు అనుకుంటా ఉండేవాళ్ళం ఏమనంటే ఇతను వస్తే అడుగుదాము అని అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళని కూడా అడిగాము. అంటే ప్రతి ఆ కాలనీకి ఒక చోట రెండు చోట్ల ఉంటాయి కదా వేయడానికి చిచ్చులు అన్నది అవకాశం. అయితే అడుగుదామని చెప్పి ఆ చుట్టుపక్కల వాళ్ళు వస్తే అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఆయన ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు తీరినప్పుడు వస్తాడు వేస్తాడు ఆయన అంటే, సరే మేము అట్నే రౌండ్ తిరుగుతున్నాము. ఆ పార్క్ అంటే అద్దుమానంగా ఉంది, ఆ పార్కులో కూడా వెళ్ళటానికి అవకాశం లేక రోడ్డు మీద తిరుగుతున్నాము. రోడ్డు మీద తిరిగేటప్పుడు అతను అతని మీద నిఘా పెట్టాము. అతను వచ్చాడు. అతను ఎప్పుడైతే బండి ఆపాడో గబగబా వెళ్ళాము మేము అతని దగ్గరికి. వెళ్ళి అడిగాం మేము, ఏమని, ఎందుకు మీరు ఆరు గంటలకు చీకటి అవుతుంది కదా, ఆరున్నర దాకా మీరు ఎందుకు లైట్లు వేయట్లేదు అని అడిగితే అతను ఏం చెప్పాడు తెలుసా, ఎందుకు వేసేది, నాకు అక్కడి నుంచి ఉన్నాయి, అంత దూరం నుంచి వేసుకుంటా రావద్దు నేను ఒక్కడిని అన్నాడు. ఇంతే అన్నాడు. ఒక్కడివి అంత దూరం నుంచి రావడానికి నీకు బండే కదా ఉంది, అంత టైం ఎందుకు పడుతుంది, టకటక వేసుకుంటా రావచ్చు, నువ్వేమన్నా నడిచేం కాదు కదా తిరుగుతుందని మా వారు అన్నారు. అంటే తను బండి మీద తిరిగితే మాత్రం ఇన్ని వేసుకుంటా రావద్దా ఒక్కడిని కొంచెం ర్యాష్గా మాట్లాడుతున్నాడు. ర్యాష్గా మాట్లాడుతుంటే మేమేమన్నామంటే అలా ఎందుకు అతనితోటి మనకు గొడవ, వీడియో తీద్దామని చెప్పేసి ఫోన్ ఆన్ చేసాం. ఫోన్ ఆన్ చేస్తే సెకండ్ల మీద పారిపోయాడంటే నమ్మండి, సెకండ్ల మీద ఆ ఏరియాలో లేకుండా పరిగెత్తాడు. ఇక ఎందుకు వెళ్తున్నావు ఎందుకు వెళ్తున్నావు అని కొంచెం రికార్డు కూడా అయింది అది. ఇప్పుడు అవన్నీ పెట్టడం కూడా అవసరం లేదు, అన్ని ప్రతిదీ ప్రూఫ్లు ఉంటాయి, లేకుండా మాట్లాడి నేను. ఇంక ఇప్పుడు దాన్ని పెట్టడం ఎందుకు నలుగురిలో, తను తన ఫేస్తో సహా పడింది మనకి ఆ వీడియోలో, కానీ వదిలేసాం. సరే వదిలేసాం. ఈ మధ్య కాలంలో లైట్లు వేస్తున్నారు కానీ తీయటం కూడా లేదు, తీయటం కూడా లేదు, పగల కూడా వెలుగుతున్నాయి, పగల కూడా లైట్లు వెలుగుతున్నాయి కొన్ని ఏరియాల్లో. పల్లెటూళ్ళలో కూడా వెలుగుతున్నాయి అంటే ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్తున్నారు పల్లెటూళ్ళలో కూడా లైట్లు తీయట్లేదు అని. కొన్ని ఏరియాల్లోనేమో మళ్ళీ సాయంత్రం పూట చీకటి అయిన తర్వాతనేమో పెందలాడు లైట్లు వెయ్యరు, లేదంటేనేమో అసలు తీయకుండా వదిలేస్తున్నారు. ఇది ఒక సమస్య. ఇవన్నీ మనం ప్రతిదీ మాట్లాడుకుంటూ పోతే అసలు ఎవరితో ఏ మాట్లాడినా గొడవే, ఎవరితో ఏం మాట్లాడినా గొడవే. ఇప్పుడు ఆ గొడవలు పట్టడానికి ఎవరు ఇష్టపడట్లా ముందు మెయిన్. ఇప్పుడు పాత రోజుల్లో అంటే గొడవలు మామూలుగా ఇప్పుడు వాళ్ళు అవతల వాళ్ళు గొడవకు వస్తున్నారంటే వీళ్ళు కూడా గొడవకి వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడు అసలు అలా గొడవలు పట్టడానికి ఎవరు మొగ్గు చూపట్లేదు. కాబట్టి ఎవరికి వాళ్ళే మనకెందుకు మనకెందుకు అనుకని అనుకొని ఆ మధ్యలో ఉండకుండా వెళ్ళిపోతున్నారు. అసలు వీళ్ళతో మనకెందుకు గోల, వాళ్ళ కర్మ అంతే అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇంకా అమెరికా గురించి మాట్లాడుకోవాలి. అమెరికా గురించి మాట్లాడుకోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పానే, ఇది అసలు ఏ గోల ఉండదండి. పొద్దు పొద్దున్నే లెగవంగానే కూరగాయల వాళ్ళు వచ్చి ఆ మైకులు పెట్టుకొని అరవటాలు ఉండవు. అలా అని చెప్పేసి ఉల్లిపాయలోళ్ళు, లేకపోతే ఇనప సామాను, ఇంక ఎవ్వరు ఏ మైకు పెట్టుకొని ఆఖరికి చర్చి గోల కూడా ఉండదండి అమెరికాలో. మనకి ఇది బాగా వినిపిస్తుంది ఈ మధ్యకాలంలో, చర్చి గోల బాగా వినిపిస్తుంది. ఇది నేను తప్పు పట్టడానికి అనట్లేదు, ఎవరి మతం మీద వాళ్ళకి అభిమానం ప్రేమ ఉండొచ్చు, తప్పు లేదు. కానీ మీ మీ అభిమానాలు ఎలా ఉండాలి, మీ గుళ్ళో మీరు చేసుకోండి, తప్పు లేదు. జనాలకి విన వినపడేటట్టు మీరు ఎందుకు చేయాలి అనుకుంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. ఇళ్లల్లో కూర్చున్న వాళ్ళకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి, మీరు నమ్ముతారా? ఇళ్లల్లో కూర్చున్న వాళ్ళకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. వీళ్ళ గోలకి ఎక్కడో రెండు కిలోమీటర్ల మేర దూరంలో చర్చి ఉంటే అక్కడ వాళ్ళు అంత పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి ఊగిపోతా ఉంటే ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా ఇళ్లలో కూర్చున్న వాళ్ళకి. ఏం మీరు మైక్ సౌండ్ తగ్గించుకోలేరా? మీరు మామూలుగా చర్చిలో వరకే వినపడేటట్టు మీరు పెట్టుకోలేరా? అలా కాకుండా మళ్ళీ కోటాలని పెడుతున్నారు. అది ఎంతకన్నా ఇంకా ప్రమాదకరంగా ఉంటుంది. ఎంత మంది దీనికి బాధపడుతున్నారో మీకు తెలుసా? ఇంకొకటి ఇది తీసి పక్కన పెడితే ఈ మధ్య కాలంలో వినాయక చవితి ఒకటి, అది కూడా అంతే చేస్తున్నారు. డీజే సాంగ్స్ అని పెడుతున్నారు.
వినాయకుడిని ఊరేగింపు చేసుకోండి, మైక్ పెట్టుకోండి, తప్పులేదు. సౌండ్ తక్కువ పెట్టుకోవాలి. డీజే సాంగ్స్ ఎందుకండి మీకు? ఆ మ్యూజిక్లు ఎందుకు నాకు అర్థం కాక అడుగుతా. అంతంత సౌండ్లు ఎందుకు పెడుతున్నారు మీరు? అంతంత సౌండ్లు పెట్టి, ఇది కూడా అంతే, ఒక కిలోమీటర్ దూరంలో వినాయకుడు ఊరేగింపుకు వస్తున్నాడు అంటే ఆడవాళ్ళు, పెద్ద వయసు ఉన్న వాళ్ళు, మగోళ్ళు కానివ్వండి, ముసలోళ్ళు కానివ్వండి, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఆ సౌండ్ని భరించలేకపోతున్నారు. ఆ సౌండ్ని భరించలేకపోతున్నారు. వినాయకుడిని ఊరేగింపు చేసుకోవడంలో తప్పు లేదు, మీరు నిమజ్జనానికి వెళ్ళటం తప్పు కాదు. ఇంతంత సౌండ్లు పెట్టి పైగా మీరేమన్నా అక్కడ పద్ధతిగా చేస్తున్నారా? ఇక్కడ చర్చీల వాళ్ళు పద్ధతిగా చేయట్లా, అక్కడ వినాయకుడు ఊరేగింపు పద్ధతిగా చేయట్లా. ఈ రెండు కంపేర్ చేసుకుంటే రెండు ఎవరు తక్కువ కాదు, వీళ్ళు తక్కువ కాదు, వాళ్ళు తక్కువ కాదు. వీళ్ళు డీజే సాంగ్స్ పెడుతున్నారు, వాళ్ళు డీజే సాంగ్స్ పెడుతున్నారు. ఇక్కడ ఇంకో మాటలో చెప్పాలి అంటే దేవుణ్ణి ఊరేగింపు చేసుకుంటూ అక్కడ మీరు పెట్టే పాటలు ఏంటి నాకు అర్థం కాక అడుగుతా. ఎంత గలీజు పాటలు పెడుతున్నారు. ఇప్పటికీ నా వయసు ఇంకా పదహారా, అది దేవుడి దగ్గర మీరు పెట్టాల్సిన పాటలా? ఆ అది చాలన్నట్టు ఈ మధ్యకాలంలో ఇంకా ఏవో బోలెడని ఐటమ్ సాంగ్స్ వచ్చినాయి. ఇంకా ఐటమ్ సాంగ్స్ అన్ని ఇప్పుడు నేను నా నోటితో నేను చెప్పలేను, కానీ అంత దరిద్రంగా ఉంటున్నాయి. ఆ సాంగ్స్ అన్ని దేవుడి ముందు పెట్టి ఊగిపోతున్నారు. నా దగ్గర అవన్నీ కూడా వీడియోలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ వీడియోలు పెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అంత దరిద్రపు సాంగ్స్ పెట్టి మీరు దేవుణ్ణి ఊరేగింపు చేయటం, దేవుడికి పూజలు చేయటం, ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కావట్లేదు. ఇది ఒకసారి మీరు ఆలోచించుకోండి. నిజంగా నాకు అర్థం కాక అడుగుతాను, మీరు నిజంగా పుణ్యం కోసం చేస్తున్నారా ఇవన్నీ, లేకపోతే అసలు ఎందుకు చేస్తున్నారు? నిజంగా పుణ్యం కోసమే కనుక చేస్తే మీరు ఇలాంటి పాటలు పెట్టకూడదు, ఇంత డీజే సాంగ్స్ పెట్టకూడదు, ఇంత ఆర్భాటాలకి పోకూడదు. నిజంగా పుణ్యం కోసం మంచి కోసం చేస్తున్నట్లు లేదు మీరు. అంతా కూడా పర్యావరణాన్ని కలుషితం చేయటానికి, ఉన్న జనాలందరికీ ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నట్టు అనిపిస్తుంది ఇక్కడ. ముందు మెయిన్ ఇవన్నీ ఉండవండి అమెరికాలో, ఇవన్నీ ఉండవు. ఎవరి పని వాళ్ళు చూసుకుంటారు, ఏ గోళ వినపడదు. ఇవాళ మనం ఇక్కడికి ఒక ప్లేస్ చూడటానికి వచ్చాము. ఈ ప్లేస్ చూసారా ఎంత నీట్గా ఉందో, ఎంత నీట్గా ఉందో. ఇంత మంది ఉన్నారు. చాలా మంది చెప్తూ ఉంటారు జనాభా తక్కువ, జనాభా తక్కువ ఉండటం వల్ల అక్కడ నీట్ గా ఉందని చెప్తా ఉంటారు. జనాభా తక్కువ కదండి, ఉండేది పది మంది వంద మంది అన్నది కాదు. ఆ ఉండే పది మంది అయినా వంద మంది అయినా శుభ్రం చేసుకుంటేనే ఆ ప్లేస్ అన్నది నీట్ గా ఉంటుంది. అంతేగాని మనం ఎక్కువ మంది ఉన్నాం అన్నది ఏం కాదు. ఇంకా కొన్ని కొన్ని చో ఏరియాలు ఉన్నాయి. ఆ ఏరియాలోకి వెళ్ళినప్పుడు ఎంత నీట్ గా ఉంటుందో తెలుసా? అక్కడ జనాభా కూడా చాలా మంది ఉంటారు, ఉన్నా కూడా ఆ ఏరియా చాలా నీట్ గా ఉంటుంది. ఇంత నీట్ గా ఉంది అంటే కారణం ముందు మెయిన్ అక్కడ ఉన్న మనుషులండి. వాళ్ళు ఏదైనా సరే ఎక్కడంటే అక్కడ పడేయరు తిన్నది. ఇప్పుడు ఒక కాఫీ తాగుతారు, మనోళ్ళు ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళి ఆ డస్ట్బిన్లో వేయటానికి కూడా ఒళ్ళు బరువు, ఆ పక్కనే కింద పడేస్తారు. డస్ట్బిన్లో వేయాలి. డస్ట్బిన్లో వేయటం కూడా అక్కడ వాళ్ళు డస్ట్బిన్లో కూడా ఎలా ఉంటుంది, ఆ ట్రాష్ క్యాన్లో ముందు కవర్ పెడతారు, కవర్లో వేస్తారు. కవర్ కవర్ అది నిండిన తర్వాత ఫోల్డ్ చేసి దాన్ని ట్రాష్ లారీ వస్తే దాంట్లో ఇస్తారు. మనోళ్ళు అలా కాదు, ఏదో ఒక డబ్బా పెడతారు, ఆ డబ్బాలో ఏమంటారు, ఆ డబ్బా మొత్తం మడ్డి గారుకుంటా ఈగలు గారుకుంటా ఉంటుంది. ఇంకో విషయం, మనం ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మనకేదో ఫుడ్ తినాలి అనిపించింది. ఫుడ్ తినాలి అనిపించినప్పుడు ఫుడ్ ఇంటి దగ్గర నుండి తీసుకెళ్ళమండి, హోటల్ నుండి కానీ ఏదైనా కానీ వెళ్తా వెళ్తా ఆ ప్లేస్ బాగుంది, మనం ఏదో చూడటానికి ప్లేసులు చూడటానికి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఏదో ఫుడ్ తీసుకెళ్తాం. తీసుకెళ్ళినప్పుడు కూడా ఎక్కడంటే అక్కడ కూర్చొని ఫుడ్ తినటానికి ఉండదు. చూడండి ఎంత నిబంధనలు ఉంటాయో, ఎక్కడంటే అక్కడ కూర్చొని ఫుడ్ తినటానికి ఉండదు. ఏదో ఒక ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్లోనే కూర్చొని తినాలి. ఆ ప్లేస్లో కూర్చొని మీరు ఫుడ్ తినేటప్పుడు ఆ చుట్టుపక్కల మళ్ళీ మీరు ఏది పడితే అది వేస్ట్ అంతా తీసుకెళ్ళి అక్కడ కింద పడేయకూడదు. ఇప్పుడు మనం కొంతమంది ఏదైనా భోజనం చేస్తున్నారు అనుకోండి, కూరగాయ ముక్కలు కానివ్వండి, లేదంటే ఏమన్నా అందులో కరివేపాకు తొలకలు, ఎండుమిర్చి అలాంటివి కూడా కింద కుప్పలు పడేస్తా ఉంటారు. అది అది అలా చేయకూడదు. అంతా కూడా మళ్ళీ మీరు క్యారీ బ్యాగ్లో వేసుకోవాలి, దాన్ని ఫోల్డ్ చేసి తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయాలి. అక్కడ ఉన్న డస్ట్బిన్లో వేయాలి, లేదంటే మీరు మీ ఇంటికి తీసుకొచ్చుకోవాలి, మీ కార్లో మీరు ఇంటికి తీసుకొచ్చుకొని మీ డస్ట్బిన్లో మీరు వేసుకోవాలి. ఇలా ఉంటుందండి మెయిన్. ఇలా కాకుండా మీరు కార్లో వెళ్తానో లేకపోతే తిన్నకాడ ఎక్కడో ఒకసారి ఆ కవర్ మీరు అక్కడే వదిలేసి వచ్చారనుకోండి, ఆ పక్కన ఎవరో ఒకరు చూస్తారు. చూస్తే వెంటనే దాని గురించి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేదానికన్నా కూడా వాళ్ళే గొడవ పెట్టుకుంటారు. వాళ్ళే గొడవ పెట్టుకొని మీరు ఎందుకు ఇలా చేశారని చెప్పేసి ఇంక దానికి పెద్ద రాదాంతం చేస్తారు. కాబట్టి అలా ఎవ్వరూ ఎయ్యరు. మన ఇండియన్స్ ఇండియన్స్ కూడా అమెరికా వెళ్ళిన తర్వాత వాళ్ళ అలవాట్లు వాళ్ళ పద్ధతులే పాటిస్తా ఉంటారు. మనకెవరండి బాబు అసలు ఎవరన్నా అలా చేస్తున్నారా? ఇక్కడ మనకి ఇండియాలో ఇంకొక విషయం కూడా చెప్పాలి చెప్పాలి అంటే, ఆడవాళ్ళు పొద్దున్నే కూరగాయలు తీసుకొచ్చుకోవడానికి వెళ్తారు ఇంటి దగ్గర నుండి. అందరూ కాకపోయినా కొంతమంది అయినా చేస్తున్న పనులు ఇవి. నేను ఎందుకంటే నేను కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు నేను చూస్తా ఉంటాను. ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నావు కదా నువ్వు కూరగాయలు తీసుకొచ్చుకోవడానికో, పొద్దున్నే ఒక పాల ప్యాకెట్ అనుకుంటే వెళ్తావు, లేదంటే ఏదో టీ టీ పొడి ప్యాకెట్ అనుకుంటావు, లేదో పంచదార అంటావు, ఏదో కొన్ని అందులో చిల్లర సరుకులు తీసుకొచ్చుకోవాలనుకుంటావు, కొంత కూరగాయలు, ఇవన్నీ తీసుకొచ్చుకోవడానికే వెళ్తుంటారు ఆడవాళ్ళు. వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇంటి నుండి ఒక సంచి తీసుకెళ్లారంటే నాకు అర్థం కాక అడుగుతా, ఒక సంచి ఇంటి దగ్గర నుండి ఒక కర్ర సంచి తీసుకెళ్లి ఆ కూరగాయలు కానివ్వండి, లేదంటే మీరు కొనుక్కున్న సరుకులు అన్ని అందులో వేసుకుని తీసుకొచ్చుకోవచ్చు కదా. పొరపాటును కూడా తీసుకెళ్లరు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు పది రకాలు కొనుక్కొని పది రకాలు కూడా పది కవర్లు వేయించుకొని తీసుకొచ్చుకుంటారు. పది రకాలు కొని ఆ పది రకాలు పది కవర్లు వేసుకొని తీసుకొచ్చి వీళ్ళు తీసుకొచ్చిన ఈ పది కవర్లు పక్కనున్న ఖాళీ స్థలంలో పడేస్తారు. ఇది మేం చేసేది. ఇంకొకటి, సందకాడో లేకపోతే పగలో ఎప్పుడో ఒకటి బ్యాచులర్ కావచ్చు, ఎవరన్నా కానీ ఇళ్లలో చాలా మంది చేస్తున్న పనులు, కర్రీ ప్యాకెట్లు తెచ్చుకుంటారు, బిర్యానీ ప్యాకెట్లు తెచ్చుకుంటారు. బిర్యానీ మిగిలిద్ది, ఆ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకెళ్ళి ఆ డస్ట్బిన్లు ఎక్కడ ఉంటాయో తెలుసుగా మనకి ఇండియాలో, రోడ్డు మీదనే ఉంటాయి, రోడ్డు మీదనే, ఇంకా పక్కన ఎక్కడ దూరంగా కూడా ఉండవు. ఆ రోడ్డు మీదనే ఆ చుట్టుపక్కల పడేటట్టు ఇసిరేస్తారు. ఇసిరేస్తే అవి కుక్కలు నడి రోడ్డు మీదకు తీసుకొస్తాయి. మనం నడవటానికి కూడా అవకాశం లేనంత లేనంతగా తీసుకొస్తాయి. అవి తీసుకొచ్చి అక్కడే తింటా ఉంటాయి. ఇంత వరస్ట్ పనులు చేస్తున్నారు మనకి. ఇవన్నీ నడవు అమెరికాలో, ఇవన్నీ ఉండవు. నీట్గా ఉంటది, ఎటు చూసినా కూడా నీట్గా ఉంటుంది. ఇంకోటి గన్ కల్చర్ ఉంది, అవన్నీ మనం చాలా వీడియోల్లో పెడుతూనే ఉన్నాం. ఆ సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. మంచి చెడు రెండు చోట్ల ఉంటుంది, అవి ఉండే ఉంటాయి, లేకుండా ఏముండవు. దాని గురించి మాట్లాడాలంటే నేను చాలా వీడియోలు మాట్లాడాను, పాత వీడియోల్లో కూడా చాలా ఉన్నాయి అవి కూడా. అది తీసి పక్కన పెట్టాలి, ఎందుకంటే అది వేరే విషయం. ఆ లెక్కకు వస్తే మనకి ఇక్కడ అంతకు మించే జరుగుతున్నాయి. ఇవి చేస్తానే ఉన్నాను వీడియోలు. ఇదండి మన వీడియో. వీడియో అయితే ఇంకా మాట్లాడాలంటే ఇంకా చాలా లాంగ్ వచ్చింది, ఎందుకని చెప్పేసి ఈ వీడియో ఇంతటితోటి ఆపేస్తున్నాను. వీడియో కనుక ఎవరికైనా నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE channel. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.